జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమైందని Janasena party Kurnool assembly incharge Harshad అన్నారు. గురువారం కర్నూలు నగరంలోని ధర్నా చౌక్ వద్ద ఏర్పాటు చేసిన క్రియాశీలక సభ్యత్వం శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ క్రియాశీలక సభ్యత్వం భావోద్వేగంతో కూడుకుందని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటంలో భాగమయ్యేందుకు ప్రతి ఒక్క జన సైనికుడు ముందుకు రావాలన్నారు. నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వం ఈ నెల 18వ తేదీ నుంచి 28వ తేదీ వరకు జరగనుందని, 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళలు సభ్యత్వం నమోదు చేసుకుని బీమా సదుపాయం పొందాలని, క్రియాశీలక సభ్యత్వం పొందిన వారికి ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల బీమా వర్తిస్తుందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గానికి 50 మంది వాలంటీర్లను నియమించామని, సభ్యత్వం పొందాలనుకున్న జన సైనికుడు వారిని సంప్రదించాలని అన్నారు. అనంతరం జనసేన వాలంటీర్ల ఫోన్లో వారి చేతుల మీదుగా క్రియా మెంబర్షిప్ అప్లికేషన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సతీష్, నాగరాజ్, నరేష్, ప్రకాష్, వెంకటేష్, మనోహర్, దేవదాస్, ప్రసాద్, వినయ్, రహమాన్ తదితర జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ షేక్ అర్షద్ గారు విచ్చేశారు. అదేవిధంగా జనసేన నాయకులు, జన సైనికులు, వీరమ్మ.
నాలుగవ విడత నమోదు కార్యక్రమం కర్నూలులో అర్షద్ అన్న గారి సమక్షంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది 10 డేస్ పాటు నిర్వహిస్తామండి. ఇవాళ నుంచి నెక్స్ట్ 28 వరకు నిర్వహిస్తాము. ఇప్పటికే 3 విడతల్లో యాక్చువల్గా 6.5 lakhs దాకా రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అయ్యాయి. దాని నుంచి 344 కుటుంబాలకి దాదాపు 18 కోట్ల రూపాయలు ఇంతవరకు పార్టీ తరపు నుంచి అందరూ లాభం పొందారు. ఎవరైతే ప్రమాదవశాత్తుగా మరణం సంభవిస్తుందో వారికి 5 లక్షలు, ఒకవేళ గాయాల పాలైన వాళ్ళకి పరిశీలించి 50,000 దాకా ఆర్థిక సహాయం అన్నది ఈ రిజిస్ట్రేషన్స్ వల్ల లభిస్తుంది. సో ఎవరైతే జనసేన భావజాలాన్ని గట్టిగా నమ్ముతారో, విశ్వసిస్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా జనసేనకి సపోర్ట్గా సభ్యత్వ నమోదు చేసుకొని పార్టీకి మరియు మా అధ్యక్షులైన జనసేన పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయవలసిందిగా కర్నూలు ప్రజానీకాన్ని అర్షద్ అన్న గారి తరపున అండ్ వీర మహిళల తరపున కూడా నేను కోరడమైనది. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన శ్రేణుల పండగ వాతావరణంలో ఈరోజు నాలుగవసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక ఉధృతంగా, ఒక ప్రవాహంలాగా ఎప్పుడెప్పుడు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం వస్తుంది అనేసి ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కానీ ముందుకొస్తున్నారు స్వచ్ఛందంగా. మాకు దాదాపు పొద్దున్నుండి ఇప్పటి వరకు నాకు దాదాపుగా 150-200 ఫోన్లు వచ్చినాయి. అన్న మాకు మెంబర్షిప్ కావాలి, మాకు మెంబర్షిప్ కావాలి, ప్రాసెస్ ఎట్టన్నా, ఎక్కడికి రావాలన్నా అనేసి. కాబట్టి ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని పండగ వాతావరణం లాగా చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా జనసేన సభ్యులుగా చేరిన వాళ్లకు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా ఒక 5 లక్షల రూపాయల జీవిత బీమా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా వాళ్ళ గాయాలైతే 50,000 రూపాయలు ఉంటాయి. అదేవిధంగా వాళ్లకు క్రియాశీల సభ్యులకు, జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న సభ్యులకు అందరికీ కూడా వాళ్లకు జనసేన పార్టీ ఎప్పుడు అండదండలు ఉంటాయి. ఏ కార్యక్రమంలో కూడా వాళ్ళందరికీ, సభ్యులకందరికీ వాళ్లకు ప్రతిపాదికన సభ్యులు ఉన్న వాళ్ళకి వాళ్ళకు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. అలాగే ఈరోజు కర్నూలు పట్టణంలో ఒక ఉధృతంగా జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి వస్తున్నటువంటి జనసేన కార్యకర్తలకు, అలాగే వార్డు ఇన్ఛార్జీలకు, జన సైనికులకు, జన శ్రేణులకు అందరికీ జనసేన పార్టీ కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.